హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో summer special నోరూరించే చల్ల చల్లని mango lassi పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందు ఒక బౌల్లోకి 10 జీడిపప్పులు వేసుకుని నీళ్లు పోసుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. సమ్మర్ అంటేనే మామిడి పళ్ళ సీజను. మామిడి పళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇష్టంగా తింటాం, దాంతో వేడి చేస్తుంది, చెగ్గడ్లు అవి వస్తూ ఉంటాయి కదా. అలా వేడి చేయకుండా సెగ్గడ్లు రాకుండా నేను చూపించే విధంగా నీళ్ళలో నానపెట్టుకోండి. ఈ మామిడి పళ్ళు నేను నైట్ మొత్తం నానబెట్టానండి. టైం లేకపోతే 1-2 అవర్స్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా నానబెట్టి తీసుకోవడం వల్ల ఆ మామిడి పండులో ఉన్న ఆ వేడి అనేది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది, మనకు సెగ్గడ్లు అవి రాకుండా ఉంటాయి. అలానే హెవీగా తీసుకోకూడదండి. ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అంత క్వాంటిటీనే తీసుకోండి. డెఫినెట్గా ట్రై చేయండి, ఈ టిప్ అందరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు lassi చేసుకోవడానికి బాగా పండిన మామిడి పండు తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి బాగా చల్లగా ఉన్న పెరుగు ఒక కప్పు వరకు వేసుకోండి. నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వాటర్తో సహా పోసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి అండి. పంచదార ప్లేస్లో మీరు పటిక బెల్లం అయినా వాడుకోవచ్చు, మీ ఆప్షను. కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకుని ముందు ఒకసారి మిక్సీ పట్టుకోండి. స్వీట్ కూడా మామిడి పండు యొక్క స్వీట్ని చూసుకోండి, మీరు తినే స్వీట్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న మామిడి పళ్ళు ముక్కలు కూడా వేసేసుకుని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత మీరు తాగే కన్సిస్టెన్సీని బట్టి మీకు చిక్కగా కావాలా, మీడియంగా కావాలా, పలుచగా కావాలా చూసుకుని వాటర్ చల్లగా ఉన్నాయి పోసుకుని ఇంకొకసారి ఒక్క తిప్పు తిప్పండి, సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చల్ల చల్లని mango lassi అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని ఎంజాయ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియో చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.